హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బెండకాయ ఆలు ఫ్రై. బెండకాయ ఆలు ఫ్రైని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఆనియన్ కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అంతా ఫ్రై అయ్యాక బెండకాయలను కూడాను బాగా నీట్గా కడిగి పొడి క్లాత్తో తుడిచి కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు ముక్కల్నే కట్ చేసుకోవాలి. బెండకాయలు కూడా వేసి తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి అంతా ఒకసారి కలిపి ఒక ఈ విధంగా అంతా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా ఆలు బెండకాయ కొంచెం ఫ్రై అయ్యాక ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, బెండకాయ జిగురేమీ కాదు. అలాగే తగినంత కారం, అలాగే హాఫ్ స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి టమాటా అంత కూడాను మగ్గాలి, అలాగే ఆలు ఫ్రై అవ్వాలి, బెండకాయ అన్నీ కూడాను బాగా ఉడికి ఫ్రై అయితేనే బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయ్యాక ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా బెండకాయ ఆలు ఫ్రైని కర్రీ తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.